ఎమ్మెల్యేలు అంటే ఎండ తిరుగుతారు, ఏ పిల్ల గద్దెలు కదా మంచిగా ఏసీ కార్లలో తిరుగుతారు, కాన్వాయ్ కథ అలాగుంటది అనుకుంటారు కదా. అవునుల్లా, ఎమ్మెల్యేలు అంటే గట్లే ఉంటారు. కానీ గీడ గీ మన Siddipet M L A Harish Rao sir auto ఎక్కిండుల్లా, ఎందుకు ఏమైందనే కదా. ఆ గీ కాంగ్రెస్ సర్కార్ ఆటో వాళ్ళకు మోసం చేసింది కదా, వాళ్ళ పొట్ట కొట్టింది. ఇక అండగా బీఆర్ఎస్ లీడర్లంతా ఆటోలెక్కి ఆటో అన్నలకు మద్దతు ఇచ్చిర్రు అన్నట్టు. ఇక మన హరీష్ అన్న గట్టిగానే గరమైండు రాహుల్ గాంధీ సార్ మీద. అప్పుడు ఓట్ల కోసం ఆటో ఎక్కినవు, ఇప్పుడు వీళ్ళని మర్చిపోయినావు రాహుల్ గాంధీ సారు అనుకుంటా అడిగిండు.
ఆ మన Siddipet M L A Harish Rao sir ఆటోలు ఎక్కిండుల్లా, ఎందుకో ఏమైందా అనే కథ. గీ కాంగ్రెస్ సర్కార్ ఆటో వాళ్ళకు మోసం చేసింది కదరుల్లా, వాళ్ళ పొట్ట కొట్టింది. ఇక అండగా బీఆర్ఎస్ లీడర్లు అంతా ఆటో ఎక్కి ఆటో అన్నలకు మద్దతు ఇచ్చిరన్నట్టు. కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల నూట అరవై ఒక్క మంది ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు. వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. మద్యం టెండర్ల ద్వారా ఈ ప్రభుత్వానికి మూడు వేల కోట్లు వచ్చినాయి కదా, అందులో సగం అన్నా పదిహేను వందల కోట్లు ఆటో కార్మికులకు ఇచ్చి ఆదుకోండ్రి. ఆత్మహత్య చేసుకున్న నూట అరవై ఒక్క మంది ఆటో కార్మికుల కుటుంబాలకు పది లక్షల చొప్పున ఆర్థిక సాయం అందజేయిర్రి. ఆటో సోదరుల ఆవేశంలో తప్పుడు నిర్ణయం తీసుకొని ఆత్మహత్య చేసుకోవద్దు. మళ్ళా వచ్చే బీఆర్ఎస్ ప్రభుత్వమే ఆటో కార్మికులను కాపాడుకుంటాం అనుకుంటా మన మాజీ మంత్రి ఎమ్మెల్యే harish rao సారు చెప్పుకొచ్చిండిగా.